హాయ్ అండి. చూడండి, క్యూట్ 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 కుషన్స్ అంటే ఇవేనండి అనిపించేటట్టున్నాయండి. చక్కగా నిన్ననే నిన్నటి రోజు మా చెల్లి నేను వెళ్ళి విశాల్ మార్ట్లో, భీమవరం విశాల్ మార్ట్ అని ఉందండి, ఆ మార్ట్లో ఇదిగోండి ఈ విధంగా కొన్ని Kichen items, అలాగే సోఫాలోకి కుషన్స్, ఇంకా రకరకాలవి తీసుకొచ్చానండి డిస్కౌంట్లో వచ్చినాయి అని. ఎవరికైనా సరే డిస్కౌంట్లో అంటే ఎంత ఆతృత వచ్చేస్తుందో. ఇదిగోండి ఈ విధంగా నేను కిచెన్ సెట్ ఎప్పుడో తీసుకున్నాను, మీకు డైలీ చూపిస్తున్నాను కదండి. అది కోటింగ్ పోయి చాలా చిరాగ్గా అనిపించింది, అందుకని చెప్పి ఇలాగా నిర్లిప్వి చక్కగా ఈ మూడు కలిపి సెట్ వస్తే అది కాస్ట్ కూడా ఎంత డిస్కౌంట్తో వచ్చిందండి, ఎంత బాగా వచ్చిందో. ఒకటి మనం దోశలు వేసుకోవడానికి పెన్నం ఒకటి, అలాగే ఫ్రై చేసుకోవడానికి ఒక బౌలు, ఇంకోటి మనం ఫ్రైడ్ రైస్లు అవి కూడా పెట్టేసుకుని కర్రీ చేసుకోవడానికి ఒక బౌల్లా ఒక కళాయిలా వచ్చి దాని మీద గ్లాస్ మూత వచ్చిందండి. ఆ మూడు సెట్ కలిపి పదకొండు వందలకు వచ్చినాయి. ఎంత తక్కువగా అనిపించిందో. పాతది నేను కళాయి ఉంటే అది పదహారు వందలు పెట్టుకున్నానండి. అది కోటింగ్ కూడా తొందరగా పోయింది. అందుకని చెప్పి ఇదిగోండి ఇవన్నీ యూట్యూబ్ పుణ్యమా అని అన్నీ కిచెన్లోకి కొత్త కొత్తవి కొనవలసి వస్తుందండి. అదేవిధంగా ఈ కుషన్స్ చూసారు కదండి, సోఫాలో పెట్టిన కుషన్స్ ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో. క్యాట్ డిజైన్ వచ్చి చాలా బాగున్నాయండి. అందుకని చెప్పి అవి ఒక్కొక్కటి హండ్రెడ్ పడింది. అలాగే బౌల్స్ ఇప్పుడు చూపించాను కదండి, ఆ బౌల్స్ కూడా మూడు కలిపి నైంటీ సెవెన్ రూపీస్ ఎంత అయినాయండి. అలాగే చిన్న మూడు రెండు అరల్లా ఉండే చిన్న ట్రేలు తీసుకున్నాను, అవి కూడా ట్వంటీ రూపీస్ పడ్డాయి. నాప్కిన్స్, అలాగే డోర్ మ్యాట్స్, డోర్ మ్యాట్స్ కూడా ఎంతో తక్కువ రేటుకి వచ్చినాయండి. అన్నీ చక్కగా చాలా డిస్కౌంట్ తోటి రాబట్టి ఇవన్నీ చాలా ఖరీదు చేసా, చాలా ఎక్కువ వాటినే ఖరీదు చేసాము.
ఎప్పుడైనా సరే మనం ఇంటిని చెప్తాను కదండి, అందంగా ఉంచుకోవడం నాకు చాలా ఇష్టమని. అందుకని చెప్పి అప్పుడప్పుడు డీమార్ట్కి వెళ్ళినప్పుడు, అలాగే ఇలాగ మార్ట్స్కి వెళ్ళినప్పుడు, మాల్స్కి వెళ్ళినప్పుడు ఏ ఒకటి కొనుగోలు చేసి తెస్తూ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇవన్నీ మీకు నచ్చితే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇగోండి క్వశ్చన్స్ ఎంత బాగున్నాయో, ముద్దు ముద్దుగా ఉండి సోఫాలో పెట్టేసరికి అసలు ఎంత అందం వచ్చినాయోనండి. అలాగే ఈ నిర్లిప్ సెట్ అని చెప్పాను కదండి, ఆ నిర్లిప్ సెట్ కూడా ఇదిగోండి ఇవి రెండు అరల్లా వచ్చి మీకు నెక్స్ట్ వీడియోల్లో మీకు వాటిల్లోకి ఏమేమి పెట్టి నేను కుక్ చేస్తానో అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి మొదట ముందుగానే చూపించాను కదండి మీకు ఈ బాక్స్లో నిర్లిప్పు కంపెనీ వాళ్ళవి మూడు ఐటమ్స్ వచ్చినాయండి. ఇదిగో ఈ అట్టపెట్టెలోంచి తీద్దామని చూసి అసలు చాలా టైట్గా ఉండి రావడం కుదరట్లేదని చెప్పి ఒకటి తీసి బయట పెట్టి మిగిలినవి కూడా మీకు చూపించాను కదండి. ఈ విధంగా చక్కగా ఎంత బాగా ఎంత బాగా వచ్చినాయో మూడుని అసలు చూస్తుంటేనే చాలా బాగున్నాయండి. అందులోని నిర్లిప్పివి కదండి, దాని వలన చాలా బాగా కుక్ చేయడానికి చాలా వీలుగా ఉన్నాయి. మీకు నెక్స్ట్ వీడియోలో నేను వీటిలో ఏ విధంగా కుక్ చేశానో మీకు చూపిస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలో మీకు ఇవి తేవడం అలాగే ఈరోజు వాడడం కూడా అయిపోయిందండి. దీనిలోకి దీనిలో టమాటా రైస్ అని కర్రీస్ చేశాను, అవి మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మనం తరచుగా ఇలాగ డీమార్ట్లో కానీ భీమవరంలో చెప్పాను కదండి విశాల్ మార్ట్ అని, అక్కడికి వెళ్ళాను. అక్కడ చాలా బాగున్నాయండి అన్నీ. అలాగే డిస్కౌంట్లో కిడ్స్ వేర్ అని టాప్స్ అవన్నీ కూడా, పంజాబీ డ్రెస్సెస్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. మా ఆడపడుచుకి చెప్తే సరే నేను వచ్చి చూస్తాను తీసుకుంటాను అన్నది. మళ్ళీ ఇంకో రోజు వెళ్ళవలసి వస్తుందేమోనండి. అప్పుడు కూడా ఏమేమి కొన్నానో మీకు అన్నీ చూపించడానికి ట్రై చేస్తాను. చెప్పాను కదండి, నేను కొన్న ఈ ఐటమ్స్ అన్నీ మీకు నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.